ఇక పోతే ఎవరు డాక్టర్ అభినయ్ దర్శన్ అనే ఒక పిల్లగాడు. ఓకే, సో ఎప్పుడు నేను కంటిన్యూస్గా మాట్లాడుతున్నా కదా, నిన్న నేను నాతో ఒక 8 నిమిషాలు మాట్లాడిండు. మాట్లాడినాక ఏది అంతకుముందేమో ఒక 30 minutes ఎంత మాట్లాడిండు, ఒక 10, 20, 15, 20 రోజుల కింద. ఓకే, తర్వాత నిన్న 8 నిమిషాలు మాట్లాడిండు. ఫస్ట్ టైం ఏం మాట్లాడిండు, పోయి నిన్న నాతో మాట్లాడినాక పెద్ద లైవ్ పెట్టిండు, అర్ధ గంటనో ఎంతనో పెట్టిండు. పెట్టిగా అందులో అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, నన్ను తిడుతున్నాడు. నేను అసలు అతన్ని వీడియో తీసేయమన్నా, నేను ఇట్లా చెప్పినా అట్లా చెప్పినా ఆయన వింటలేడు, మూర్ఖుడు, యో ఉన్నాయి లేని అతనికి పిచ్చి లేచింది, లేకపోతే ఇంకోటి అయింది, రెండు కారణాలు చెప్పిండు. ఒకటి పిచ్చి అన్న అయి ఉంటుంది, లేకపోతే ఇంకోటి ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటారు, ఏదో చెప్పిండు. ఇక ఎందుకని చెప్పిండు ఆ పోరగాడు ఏంటంటే యొక్క ఏది ఈ వెస్లీ దంపతుల దగ్గర ఇంప్రెషన్ కొట్టేసి ఆడు పైసలు ఇస్తాడో లేకపోతే వాడు క్రిస్టియన్ కమ్యూనిటీలో ఎదుగుదామనో ఈ పోరగాని ఆశ. ఓకే, వాడి మొత్తం ఆధారాలు మన దగ్గర వీడియోతో సహా ఉన్నాయి. వాడికి ముగ్గురు పిల్లలు, వాళ్ళని ఎందుకు వదిలేసిండు, ఆ మాజీ భార్య ఏం చేసింది, అన్ని వీడియోలతో సహా ఉన్నాయి. సో ఆడు వచ్చేసి ఆ డాక్టర్ అభినయ్ దర్శన్ అనే పోరగాడు యొక్క ఏది నా మీద అన్ని అవాకు చెవాకులు పేలుతున్నాడు. ఇంకా వాడు మాట్లాడింది ఏంది, వాడు ఆడ వీడియోలో పోయి చెప్తుంది ఏంది అంటే ఎంత గాడిద కొడుకులు ఉన్నారు, ఎంత చిల్లర నా కొడుకులు ఉన్నారు. వాడి ఇమేజ్ కోసం ఎదుటోని క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తా అంటే అది కూడా వాస్తవం చెప్పురా అయ్యా, వద్దంటున్నా. లాస్ట్ ఒక 15-20 రోజుల కింద ఏం మాట్లాడిండు ఆ డాక్టర్ మన అజయ్ బాబు జైల్లో ఉన్నప్పుడు ఏం మాట్లాడిండు, అన్న అందరు నన్నే అంటారు, నెక్స్ట్ నా టార్గెట్ అంటారు, నేనే కంటిన్యూస్గా మాట్లాడుతున్నా, ఎట్లా మరి ఏం చేద్దాము, ఎట్లా నాది నేను ఎట్లా ప్రొటెక్షన్ చేసుకోవాలని అడిగిండు. అడిగితే నేను వీడియోలో ఏం చెప్పినో ఇట్లా అట్లా అని అదే ముచ్చట చెప్పిన. ఓకే, అదొక 30 minutes మాట్లాడినాం. సో నీ నువ్వు రక్షించుకోవాలి బ్రదర్, ఇక్కడ ఎవడు కాపాడే పోలీసులే మనకి లేరు, రక్షణ లేరు అని చెప్పిన. అది ఒక 3 weeks back. నిన్న ఎవరో స్టీవెన్సన్ అని చెప్పిండంట, ఈయనకు మాట్లాడు, రాజుబోడకి మాట్లాడు, సారీ చెప్పమను ఇది అదని చెప్పిండంట. అది ఆ వీడియో చూస్తే తెలిసింది, నాతో అనలే ఆ మాటలన్నీ. ఓకే, అన్న ఇది కరెక్ట్ కాదేమో ఆలోచించు అన్నాడు. సరే సరే బ్రదర్, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ షేర్ చేసిన, అలా నేను ఆయనను ఈ వీళ్ళే అని చెప్పలేదు అంటే అక్కడికే ఎండ్ అయింది కాన్వర్జేషన్, పెట్టేసిండు. నేను వీడియో డిలీట్ చేయమన్నా అయినా ఇంటలేడు, ఆయన పిచ్చిలేసింది, ఎన్ని ఎన్ని మసాలా యాడ్ చేసిండు, అవసరమా? మళ్ళీ నేను మెసేజ్ కొట్టినా, ఆలోచించుకో బ్రదర్, నువ్వు నాతో ఇవన్నీ మాట్లాడినావా, నువ్వు నీ అంతరాత్మను ఆలోచించుకో, థింక్ కరెక్ట్ ఏం వర్డ్ పెట్టినా నేను, సో ఆలోచించుకోమని చెప్తే మెసేజ్ మళ్ళీ రిప్లై లేదు. ఇగో డాక్టర్ అభినయ్ దర్శన్, ఇగో ఏది ఒక అప్పుడు ఎంత, ఇగో 22 నిమిషాలు మాట్లాడినా అప్పుడు ఎప్పుడో. ఓకే, ఒక 2 ఏప్రిల్ 11 అనుకుంటా, ఏప్రిల్ 11 కదా. ఈ తర్వాత నిన్న 8 నిమిషాలు మాట్లాడినా. ఇగో అర్థమైందా, వాయిస్ కాల్. ఆ తర్వాత ఆయన ఏం పంపించిండు, ఏదో మీటింగ్ ఉంది, కాన్ఫరెన్స్ ఉంది, మే 3కు అన్నాడు. మే 3కు ఉంది అని ఏదో ఫోటో పెట్టి పేరు తప్పు పెట్టిండు. తప్పు పెడితే నేను అది వేరే సిస్టరు అది కరెక్ట్ లేదన్నా, ఆయన పేరు చిలుక ప్రవీణ్ కాదు బరిగెల శివ అంటే నేను ఆ పేరు చేంజ్ చేసుకో బ్రదర్ అంటే వాళ్ళు చేంజ్ చేసారు. ఓకే, అంతవరకే మా కాన్వర్జేషన్. కానీ నిన్న ఒక వీడియో పెట్టిండు, పెట్టి నా మీద అడ్డం దొడ్డం మాట్లాడుతుండు డాక్టర్ అభినయ్ దర్శన్. ఓకే, అయితే నేనేం కొట్టినా, did we discuss all those things you mentioned in the video brother అని అడిగిన. ఆ వీడియోలో నువ్వు ఏమేమి చెప్తున్నావు నిజంగా మనం చర్చించినామా బ్రదర్ అన్న. Please be honest yourself అని కొట్టినా. నువ్వు ఆనెస్ట్గా ఉండు బ్రదర్ అని చెప్పిన. గిట్లాంటి దొంగలు తయారైనాక ఎట్లా బాగుపడుతుందిరా వ్యవస్థలు కదా. ఇంకో ఆమె, ఒక ఆమె పద్మ వెలగొండ అని ఒక ఆమె, ఎవరో ఒక ఆమె ఉన్నది, ఐద్వా అనేది పెట్టుకున్నది ఆమె. ఓకే, ఏది ఏం పేరు ఏదబ్బా, పద్మ వెలగొండ అని పెట్టుకున్నది ఒక ఆమె. ఆమెది ఐద్వా అంట, ఐద్వా అంట ఆమె సంఘం. ఓకే, పెట్టుకున్నది ఆమె నాతోటి. ఆమె ఏది ఇట్లా కాదండి రాజుగారు యొక్క మీరు ఆమె మీద అమాయకురాల మీద అట్లా నిందలేస్తున్నారు, అది ఇది అటు కరెక్ట్ కాదు అది ఇది అంటే, ఇక నేను చెప్పాలనుకున్నా చెప్పిన తర్వాత ఆమె ఇక కాన్వర్జేషన్ అక్కడికి ఎండ్ అయ్యేటట్లేదని కాల్ చేసిన. కాల్ చేస్తే ఒక 5 నిమిషాలు మాట్లాడినప్పుడు ఆమె చెప్పాలనుకుంది ఆమె చెప్పింది, నేను చెప్పాలనుకున్నా నేను చెప్పిన. ఓకే, చెప్పినాక మళ్ళీ ఏం చేసింది పోయి, ఇగో ఎట్లా రాసింది పద్మ వెలగొండ, ఏం రాసింది, ఏదో పోస్ట్ కింద రాసింది, నా పోస్టో ఇంకో పోస్టో. అన్న రిపోర్ట్ కొట్టండి, యూట్యూబ్కి వెళ్ళి యూట్యూబ్ రిపోర్ట్ ఆప్షన్కి వెళ్ళి తర్వాత కేసు ఫైల్ చేయండి వీడి మీద. ఓకే, మొదట నేనే అతనికి మెసేజ్ చేసి ఇలాంటి తప్పుగా ప్రచారం చేయకు అని, కానీ అతను నాకు FB నుండి కాల్ చేసి నేను అందరికీ ఈ వీడియో పంపించినా ఎవరూ స్పందించలేదు, ముందు మీరే స్పందించారు అని అంటే ఇది చాలా తప్పు, ఇలా నీకు ఏది చెప్తే అది చేయొద్దని చెప్పాను, అతను వినటం లేడు, ఇలాంటి ఖచ్చితంగా బుద్ధి చెప్పకపోతే రాబోయే రోజుల్లో చాలా పరిణామాలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈమె ఎందుకంత రియాక్ట్ అవుతుంది, ఈమెకి ఏం సంబంధము, వాళ్ళే రియాక్ట్ అవుతారు కదా, నీకేం సంబంధము? అయితే నేనేం కొట్టినా ఆ స్క్రీన్ షాట్ పంపించి, is this your culture sister, ఇది మన కల్చరా, is what you said, ఇది నువ్వు చెప్తుంది కరెక్టా, మనం అందరం అంతసేపు అంత డీప్గా మనం చర్చించినామా, నే ఉన్నదే మాట్లాడాను, నీవు తప్పుడు ప్రచారాలు చేస్తే ఎవరు ఊరుకుంటారు? ఆమె రిప్లై, నీ కల్చర్ ఏంటో అందరికీ అర్థమైంది, ఎంతమంది నీకు కాల్ చేశారు, ఎంతమంది నీకు కౌంటర్ చేశారు, నీకు మర్యాద గౌరవం ఇస్తే నీవు అలా తప్పులు చేస్తున్నావు అని మెసేజ్ కొట్టింది. మళ్ళీ రెండు సార్లు కాల్ చేసింది. నేను పడుకొని ఉన్నా ఎత్తలేదు. ఓకే, అట్లా నాకు అర్థమైంది ఏంటంటే ఇట్లాంటి వాళ్ళకి మన టైం కేటాయించడం, నా సమయం వాళ్ళకి అంటే చెత్తకి ఎక్కువ విలువ చేయడం అవుతుంది. ఓకే, నాకేం అర్థమవుతుంది ఓవరాల్ దాన్ని బట్టి ఏం అర్థమవుతుంది, ఎట్లయితే ఈ అంధభక్తులు ఈ వీళ్ళు తయారు చేసుకున్నారో ఈ కరుణాకర్ సుగ్గున లాంటి వాళ్ళని, ఈ కొంతమంది దొంగ పాస్టర్లు కూడా ఇట్లాంటి అంధభక్తులను తయారు చేసుకున్నారు ఒక బ్యాచ్ని. ఓకే, ఎవ్వరు వాళ్ళ యొక్క దొంగ లెక్కలు ఎవరు మాట్లాడినా వాళ్ళని అటాక్ చేయాలి. ఓకే, దానికి తగ్గట్టుగా వీళ్ళకి చిల్లర ఇస్తారా, వీళ్ళని ఇంకా క్రిస్టియన్ కమ్యూనిటీలు ఇంకేదో పై లెవెల్లో పాస్టర్ చేస్తారా, లేకపోతే విదేశీ, ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే వేరే ఇద్దరు ముగ్గురు చెప్పింది విదేశం నుంచి ఫండ్స్ వస్తాయంట. ఓకే, ఒక 100 మంది జమ అయినారు అనుకో, ఆడికి పాస్టర్ సర్టిఫికేట్ ఉండదు, పాస్టర్కి సంబంధించి ఎట్లా చేయాలో తెలియదు, దానికి ఏం తెలియదు. ఓ 100 మంది జమ కాగానే కొత్త చర్చ పెట్టుకుంటాడట. ఎందుకురా అంటే దశమ భాగాలు వస్తాయని అంట.
అర్థమైందా? ఇక నా బ్రదర్ చెప్తున్నాడు, ఎవరన్నా వేరే మతం వాళ్ళు ఇప్పుడు ముస్లిమ్స్ అయినా లేకపోతే హిందువులైనా వాళ్ళకి సంబంధించిన గ్రంథాలు పట్టుకొని తిరుగుతారా? తిరగరు. కానీ ఈ పాస్టర్లు మాత్రం ఏడికి పోయినా బైబిల్ పట్టుకొని పోతారంట. ఇట్లా చిల్లర చిల్లర వేషాలు వేస్తే బైబిల్ అనేది ఒక పవిత్ర గ్రంథం. ఏడబడితే ఆడ సంకల పెట్టుకొని బాత్రూమ్కి పోయినా ఏడికి పోయినా తీసుకుపోతారా? నేను ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? అన్య మతస్థులు చెప్తలేడు, ఆ క్రిస్టియన్స్ సంబంధించిన ఒక లీడరే చెప్తున్నాడు. ఇట్లా ఉంటాయి అన్న, వీళ్ళు అన్ని పిచ్చి పిచ్చి పనులు చేస్తారు. నువ్వు దేవుని యేసుప్రభుని చెప్పుకుంటే చెప్పుకో, కానీ వేరే అన్య మతస్థుల దేవతలను తిడతారు. తిట్టడం వల్ల అది రియాక్షన్ కొట్లాటలు అవుతాయి. వీళ్ళని ఇక బెయిల్ మీద ఇడిపించుకోవచ్చు, నాకు ఎంత కష్టమవుతుందన్న అని ఆ బ్రదర్ క్రిస్టియన్ సంబంధించిన లీడరు నాకు చెప్పి బాధపడుతున్నాడు. అర్ధరాత్రి ఆదిలాబాద్ పోవాలి, ఖమ్మం పోవాలి, నేను హైదరాబాద్లో ఉంటా, అక్కడ దాకా పోయి వీళ్ళని విడిపించుడు, వాళ్ళేమో వినరు, వీళ్ళేమో ఇట్లా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. వాళ్ళకి ఒక పాస్టర్ వృత్తి తెలియదు, దాని పవిత్రత తెలియదు, వాళ్ళు వచ్చే పైసలు ఏం చేస్తారో తెలియదు అని బాధపడుతున్నాడు ఆ బ్రదర్. అంటే నాకు అర్థమైంది ఏముంది, ఇలా ఒక 20-30% జెన్యున్ ఉన్నారు, మిగిలిన అందరూ దొంగ నా కొడుకులు ఉన్నారని అర్థమవుతుంది.